ఐదేళ్ల వైసీపీ పాలనలో కడప నియోజకవర్గంలో ఆ పార్టీ నేతలు ఇష్టారాజ్యంగా ప్రభుత్వ భూములను ఆక్రమించి వెంచర్లు వేశారు. కడప నగరం చుట్టూనే నాలుగు వందల వరకు అక్రమ లేఅవుట్లు ఉన్నట్లు అధికారుల ప్రాథమిక విచారణలో తేలింది. వీటిలో తొంభై శాతం వైసీపీ వారివే. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆక్రమిత భూములపై విచారణ మొదలైంది. వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
కడప నియోజకవర్గంలో ఐదేళ్లుగా ప్రభుత్వ భూముల్ని నలుగురు వైసీపీ ముఖ్య నాయకులు రాబందుల్లా దోచుకున్నారనే విమర్శలు ఉన్నాయి. ఆ పార్టీ కార్పొరేటర్లు సైతం తామేమీ తక్కువ కాదన్నట్లు అక్రమ వెంచర్లు వేసుకున్నారు. జగన్ సొంత జిల్లా వాసి అనే ధైర్యంతో ఇష్టారాజ్యంగా ప్రభుత్వ స్థలాలు, భూముల్ని కబ్జా చేసి వెంచర్లు వేశారు. వీరికి కడపలో ఎన్నికల ముందు వరకు నాలుగేళ్ల పాటు పనిచేసిన తహసీల్దార్ శివరామిరెడ్డి సహకరించారని ఆరోపణలు ఉన్నాయి. అవినాష్ రెడ్డి అండ చూసుకుని శివరామిరెడ్డి ప్రతి వెంచర్లోనూ భాగస్వామ్యం దక్కించుకున్నట్లు ప్రజా సంఘాలు ఇటీవల సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు లేఖను పంపాయి. కడప రింగు రోడ్డు చుట్టూ వైసీపీ నాయకులు దాదాపు ఐదు వందల ఎకరాల్ని ఆక్రమించి వెంచర్లు వేసినట్లు సమాచారం. కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూముల్ని నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి తమ వశం చేసుకున్నారు. కబ్జా చేసిన భూముల్లో వెంచర్లు వేశారు. కడప చుట్టూ వెలసిన నాలుగు వందల వెంచర్లలోని లేఅవుట్లకు ఎలాంటి అనుమతులు లేవని సమాచార హక్కు చట్టం దరఖాస్తుకు ఇచ్చిన సమాధానంలో వెల్లడైంది. వందల సంఖ్యలో అక్రమ లేఅవుట్లు ఒక్క కడపలోనే ఉన్నా చర్యలు తీసుకోకుండా అధికారులు నిద్ర నటిస్తున్నారని ప్రజా సంఘాలు విమర్శిస్తున్నాయి. కడప శివారులోని మూలవంక వద్ద వైసీపీ నాయకుడు యాభై రెండెకరాల ప్రభుత్వ భూమికి అక్రమంగా ఎన్ఓసీ తెప్పించుకుని వెంచర్లు వేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. కడప కార్పొరేషన్లో నెంబర్ టూగా పిలువబడే వ్యక్తి కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూముల్ని కబ్జా చేశారని ఆరోపణలు వినిపించాయి. కడప రాజారెడ్డి వీధిలోని పోలీసు సంక్షేమం కోసం పెట్టిన స్థలాన్ని అక్రమంగా లీజుకు తీసుకుని హోటల్ నిర్మాణాలు చేపట్టడం తీవ్ర దుమారం రేగింది. నలుగురు వైకాపా నాయకుల భూ పందేరంలో వచ్చిన తేడాలతో ఏడాది కిందట శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తిని పట్టపగలు దారుణంగా హత్య చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. ఐదేళ్ల వైకాపా పాలనలో వైకాపా నాయకుల భూదాహానికి అడ్డే లేకపోవడంతో ఎవ్వరూ ఎదురు చెప్పలేకపోయారని ప్రజాసంఘం నాయకులు అంటున్నారు.
బుద్ధ టౌన్షిప్ పేరుతోటి శివానందపురంలో శ్మశానాన్ని అట్లాగనే చెరువు పోరంబోకుని ఆక్రమించి రవీంద్రనాథ్ రెడ్డికి ముఖ్యమైన అనుచరుడు అతను అక్కడ పెద్ద ఎత్తున ఆక్రమణకు పాల్పడినాడు. ఆ తర్వాత మూలవంక దగ్గర అసలు ప్రభుత్వ భూమిలోనే రాజేంద్రనాథ్ రెడ్డి బలవంతంగా ఆ భూమిని లాక్కొని అది వెంటనే రిజిస్టర్ అయిపోతాది, ఆన్లైన్ అయిపోతాది, దానికి ల్యాండ్ కన్వర్షన్ అయిపోతాది, లేఅవుట్ అప్రూవల్కి వెళ్తాది, లేఅవుట్ పర్మిషన్ వస్తుంది, దాంట్లో పదమూడు లక్షల రూపాయలు సెంటు పెట్టి అమ్ముతారు. ఇంత దుర్మార్గులంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఎందుకు ఓడించినారో మాకు తెలియలేదు అని, ఎందుకు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించినారో అంకెలు లెక్కలు ఎక్కాలతో సహా చెప్తాం జగన్మోహన్ రెడ్డి.
ఒకటి రెవెన్యూ యంత్రాంగం, రెండు సిటీ ప్లానింగు, మూడు పోలీస్ యంత్రాంగం. వీరిని సూపర్వైజ్ చేసి నియంత్రించాల్సినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో నియంత్రించకపోగా ఎక్కడ లేఅవుట్లు వేసినా ఆ లేఅవుట్లలో భాగస్వామ్యం కోసం అరులు సాచినటువంటి మామూలు కక్కుర్తి పడ్డం వల్ల ఇలాంటి అక్రమాలకు చోటు చేసుకున్నటువంటి ఘటనలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడైనా కూడా పాలక ప్రభుత్వం వాటిపైన ఉక్కుపాదం మోపాల్సినటువంటి, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత వీళ్ళపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
కడపలో వైసీపీ నాయకులు సాగించిన భూదందాను టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీవ్రంగా పరిగణిస్తున్నారు. కార్పొరేషన్ అధికారులతో కమిటీ వేసి కబ్జాకు గురైన స్థలాల్ని వెలికితీసే పనిలో ఉన్నారు. తాజాగా గౌస్ నగర్లో ఒకటిన్నర ఎకరా ప్రభుత్వ భూమిని వైకాపా నాయకుడు కబ్జా చేశారని తేలడంతో విచారణ చేయాలని అధికారుల్ని ఆదేశించారు. పోలీసు, జెడ్పీ స్థలాల్ని ఆక్రమించిన వారి భరతం పట్టేందుకు విచారణ నివేదిక కోసం ఎదురు చూస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
గౌస్ నగర్లో కూడా దాదాపు ఒకటిన్నర ఎకరము వైసీపీకి సంబంధించిన నాయకులు కబ్జా చేయడం జరిగింది. దాని మీద కూడా సమగ్ర రిపోర్ట్ వచ్చింది. దాని మీద కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఆ యొక్క భూములని మళ్ళా ఫెన్సింగ్ వేసేసి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడే కాదు, కడప నియోజకవర్గంలో ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చేసి మాకు వాటి యొక్క సమాచారం తీసుకొచ్చి ఇస్తున్నారు. సంబంధిత అధికారులతో సర్వేలు చేయించి దానికి సంబంధించిన సమగ్ర రిపోర్ట్ తయారు చేయించి దాని తదుపరి యాక్షన్స్ తీసుకొని వాటినన్నింటినీ ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చి రాబో కాలంలో వీట్లల్లో ప్రజలకు అందుబాటుగా అయ్యే అంగన్వాడీలు కానీ, ప్రాథమిక హెల్త్ సెంటర్స్ కానీ, స్కూల్స్ కానీ ప్రజలకు అందుబాటు అయ్యే విధంగా ఈ యొక్క ల్యాండ్లను వాడుకోవడం జరుగుతుంది.
కడపలో కోట్ల విలువైన ప్రభుత్వ భూములు, స్థలాలు ఆక్రమణకు గురవుతున్నా రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై అప్పట్లో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అదే ఎన్నికల్లో కనిపించిందని ప్రజా సంఘాలు అభిప్రాయపడుతున్నాయి.